హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పుల్లగంద పులుసు అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఇందులో కాస్తంత ఆవాలు, జీలకర్ర. ఆవాలు జీలకర్ర వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ములక్కాడ, పుల్లగంద కట్ చేసి పెట్టుకోండి. ఆవాలు జీలకర్ర వేగాయండి. కాస్తంత ఇంగు వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇవి కాస్త వేగాలండి. పుల్లగడ్డ తినడానికి అందరు భయపడతారండి, ఎందుకంటే అది తింటే దురద వస్తుందని. కాబట్టి దాన్ని ఉడకబెట్టే ముందు మనం బియ్యం వాష్ చేసిన వాటర్లో ఉడకబెట్టాలండి. నేను ఫస్టే ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నానండి. బియ్యం వాష్ చేసిన వాటర్లో ఉడకబెట్టడం వలన మనకి కంద దురద రాదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముక్కల మీద నుంచి కాస్తంత పసుపు వేసుకోండి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ముక్కలు కాస్త వేగాక సాల్ట్ వేసుకోండి.
ఎవరు బాగానే చేసుకుంటారు బాగానే.
ఇప్పుడు కాస్తంత ధనియా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు కాస్తంత కారం వేసి కలుపుకోండి. ఇప్పుడు కాస్తంత వాటర్ వేసేయండి. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం మూత పెట్టి. ఈ పులగందలో పొటాషియం, మ్యాగ్నీషియం, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటుందండి. కొవ్వు, సోడియం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఆలుగడ్డ కన్నా ఎక్కువగా తీసుకోవచ్చు. ఆలుగడ్డ తినడం వలన గ్లైసెమిక్ ఎక్కువ ఉంటుందండి ఆలుగడ్డలో, ఇందులో తక్కువ ఉంటుంది. ఇంజెక్షన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది ఇందులో. కాబట్టి ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేయవచ్చు. ఇది ఫైల్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోండి. ఇందులో కాస్తంత నువ్వుల పొడి అయినా పర్లేదు, కొబ్బరి పొడి అయినా పర్లేదు వేసుకోవాలని నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇందులో కాస్తంత చక్కెర అయినా బెల్లమైనా వేయాలండి. టేస్ట్కి బాగా వేయకండి, బాగోదు. ఇది కాస్త దగ్గరికి రావాలండి. చూడండి, హెల్దీ అండ్ టేస్టీ పుల్లగంద పులుసు రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.